పక్షం భయం వేసిందని అనుకుందాం. ప్రతిపక్షమే ఈ గొడవలు అల్లర్లు చేసింది అనుకుందాం. రేపొద్దున వాళ్ళకి ఓటింగ్ లాసే. లేదు అధికార పక్షమే చేసింది అనుకుందాం, వాళ్ళే చెల్లా చెదురు చేస్తున్నారు అనుకుందాం, వాళ్ళకి ఓటింగ్ లాసే కదా, ఇద్దరికి ప్రాబ్లమే కదా.
ఇక్కడ మహిళలు వృద్ధులు ఎవరు వద్దనుకున్నారో వాళ్ళు గొడవకి దిగారంటున్నా నేను.
హుహు. హ్మ్.
ఎవరైతే ఓట్ల దగ్గర అక్కడ టర్న్అవుట్ అయిందో వృద్ధులు, మహిళలు, గ్రామీణ ఓటర్.
హ్మ్. హ్మ్.
గ్రామీణ ఓటర్ టర్న్అవుట్ అనేటువంటిది భయపెట్టింది ఎవరినో.
హ్మ్.
ఆ భయపెట్టినటువంటి వాళ్ళు గొడవ క్రియేట్ చేశారు.
హ్మ్.
అది పక్కన పెడితే వాళ్ళు అనుకున్న లక్ష్యం నెరవేరలే. మామూలుగా అయితే నిజంగా వాళ్ళు ఓటింగ్ పర్సంటేజ్ డౌన్ అవ్వాలనుకున్నారు.
యెస్. హ్మ్.
మీరు ఇక్కడ చిన్న లాజిక్ చూడాలా. 2019 ఎలక్షన్స్ చూడండి, ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
హ్మ్.
జలీల్ ఖాను 7ంటికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు.
హ్మ్.
ఎలక్షన్ ఆపేయాలి, ఏంటి అసలు ఎన్నికల సంఘం ఏమనుకుంటుంది, అహంకారం ప్రదర్శిస్తుంది, మా మాట వింటలేదు, 6 తర్వాత కూడా ఇంకా 7 దాటిపోయాక కూడా ఇంకా క్యూ లైన్లు ఏంటి, లోపలికి అలౌ చేయకూడదు, చేసేస్తున్నారు అని.
హ్మ్. హ్మ్.
ఎన్నికల సంఘం ఏమని చెప్పింది, 6 గంటల లోపు ఎవడైతే, అప్పుడు 5 గంటలు అనుకుంటా, లోపు ఎవడైతే క్యూ లైన్లో ఉంటాడో వాళ్ళందరూ రాత్రి ఎంతైనా సరే ఓటేనిస్తామని చెప్పి, అట్ట వేయనీయడానికి వీల్లేదు అన్నారు. ఎందుకని? అప్పటిదాకా ఏమనుకున్నారు అందరూ కూడా, తెలుగుదేశం ఏం భావించింది, స్వింగ్ అయిపోతుంది, ఏదైతే 10,000 రూపాయలు పసుపు కుంకుమ కిందకి ఇచ్చారు దాంతో తమకు స్వింగ్ వస్తుందని భావించింది.
హ్మ్.
ఎప్పుడైతే జలీల్ ఖాన్ ఒక్కడు ఫీల్డ్లోకి